Welcome to Konaseema Properties. ఇప్పుడు Konaseema ప్రాంతంలో ఏదైనా Property ని అమ్మడం లేదా కొనడం మా New Konaseema Properties real estate app ద్వారా చాలా సులువు. Layout plots, non layout plots, independent houses, apartment flats, agriculture lands, aquaculture ponds ఇలా ఏ రకమైన Property నైనా మీరు మా App ద్వారా అమ్మవచ్చు లేదా కొనవచ్చు.
కనిపిస్తున్న రోడ్డు కొండలమ్మ చింత నుంచి అప్పనపల్లి వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ రోడ్డులో మనకి తొంభై సెంట్ల స్థలం అమ్మకానికి కలదండి. దాని వివరాలు తెలుసుకుందాం ఇప్పుడు. ఈ కొబ్బరి తోట అమ్మకానికి కలదు. ఇది మొత్తం ఇలాగ తొంభై సెంట్లు అండి. ఒక పక్క నలభై ఐదు సెంట్లు, ఇప్పుడు కనిపిస్తున్నంతా కూడా నలభై ఐదు సెంట్లు అండి. మధ్యన చిన్న దారి కింద ఇచ్చారు. తర్వాత ఇది చూసేదంతా కూడా నలభై ఐదు సెంట్లు అండి. ఈ తొంభై సెంట్లు ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి రెండు విధాలుగా ఉపయోగపడుతుందండి. ఒకటి ఇళ్ల స్థలాలుగా మనం మార్చుకోవచ్చు. అదేవిధంగా రెండు ఒక కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. చుట్టూరు కూడా ఇటుక బడ్డీలు కనపడుతున్నాయి మనకి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. మీకు మధ్యన స్టోన్స్ కింద కనపడుతున్నాయి, మీరు గమనించాలి. ఆల్రెడీ ఇది Site కింద డివైడ్ చేశారు. వాళ్ళైతే మాత్రం ఓనర్సు ఏకధాటిగా తొంభై సెంట్లు ఒకేసారిగా అమ్మాలనుకుంటున్నారు. లేదంటే కనుక నలభై ఐదు సెంట్లు కూడా ఒకేసారి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ వరకు సరిహద్దు అండి. ఇదంతా కూడా నలభై ఐదు సెంట్లు ఇలాగా మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉన్నది Site. ఇంకొకటి అండి, ఇది నలభై ఐదు సెంట్లు. ఇక్కడ నుంచి ఆనుకుని అలా మెయిన్ రోడ్ సైడ్ ఉంది. రోడ్డు ఫేసింగ్ ఎంతైతే ఉందో లోతు కూడా అంతే ఉందండి. అన్ని విధాలు కూడా ఈ Site లేదంటే ఈ పొలం ఉపయోగపడుతుంది. Thank you for watching.
ఈ Property గురించి మరిన్ని వివరాలు కోసం మా ఆఫీస్ నెంబర్కు కాల్ చేయండి. మరియు మరిన్ని Property ల కోసం ఇప్పుడే మా యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మీ రిక్వైర్మెంట్ను మాకు కాల్ చేసి కూడా తెలియజేయవచ్చు.